Reporters without borders, reporters అనబడేటువంటి వాళ్ళు పత్రిక లేదా మీడియా రంగం అనేటువంటి వాళ్ళు విశ్వవ్యాప్తమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నట్లుగా ఆ సంస్థ చేసినటువంటి ఒక సర్వే 2025లో జరిగింది. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఇది ఒకటి ఇంట్రెస్టింగ్గా కనిపించింది కాబట్టి ఇది దీనిపై వీడియో చేయాలనుకున్నాను. ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచికలో భారతదేశం 151వ స్థానంలో ఉంది. మొత్తంగా 180 దేశాలలో ఉన్నటువంటి ర్యాంకింగ్ను చూస్తే ఈ యొక్క ర్యాంకింగ్ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒక 8 అంకెలు కాస్త బెటర్గా వచ్చేసింది. 159వ ర్యాంక్ ఉండే గత సంవత్సరం. ఇందులో కూడా ఉన్నటువంటి ఫస్ట్ టాప్ లెవెల్లో అసలు పత్రికా స్వేచ్ఛ అంటే ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అంటే నార్వే దేశంలో చూడాలి. అట్లాగే అట్టడుగున ఉన్నటువంటి దేశము కూడా ఎరిట్రియా అనేటువంటి దేశం 181 ర్యాంకు. మన దగ్గర చైనా విషయానికి వచ్చినా కూడా, రష్యా విషయానికి వచ్చినా కూడా ఇవి కూడా ఎక్కడ కూడా లేవు. 178 ర్యాంకు వచ్చినది. తర్వాత యుఎస్ 57, రష్యా 171 ర్యాంక్ ఉంది. అనగా వాళ్ళకంటే మనం నయమే. కానీ బంగ్లాదేశ్ మనకంటే ముందుంది, శ్రీలంక కూడా ముందుగానే ఉన్నది. కాబట్టి పత్రికా స్వేచ్ఛకు సంబంధించి ఇవి మోడీ మీడియా లేదా గోడీ మీడియాగానే భారతదేశంలో ఉన్నటువంటి 100 ఛానళ్లలో 80 ఛానల్స్ అన్నీ కూడా మోడీ మిత్రులకు మరియు ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్కు సంబంధించినవి. కాబట్టి ప్రత్యేకమైనటువంటి మరియు స్వేచ్ఛ, స్వతంత్రత అనేది ఈ పత్రికా రంగంలో పనిచేసేటువంటి వాళ్లకు ఎక్కడ కూడా జాతీయ స్థాయిలో లేదు అని చాలా విచారంగానే చెప్పవలసి వస్తుంది.